యాభై రెండో ఏట నేను కథ రాయటం మొదలుపెట్టాను. నాకు యాభై ఐదు సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పుడు మూడు సంవత్సరాలు బట్టి ఒక పదిహేను కథలు మాత్రమే నేను రాయగలిగాను అని సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఆ కథలన్నీ కూడా పేరు పొందాయి, సర్వ అంగీకారం పొందాయని చెప్పుకుంటున్నాను. ఇంతకుముందు కాటుకనులు సాక్షిగా కథ ద్వారా నన్ను ఆవిష్కరించారు ముల్కనూరు సాహితీ పీఠం నమస్తే తెలంగాణ వారు. అక్కడి నుంచి నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఆ తర్వాత అతడి నుండి ఆమె దాకా ఢోలాయమానం కథలకు తృతీయ విశిష్ట బహుమతులు పొందుతూ వచ్చాను. ఈ ఉత్సాహంతో చాలా కథా పోటీల్లో నేను బహుమతులు సంపాదించాను. నేను ఖమ్మంలో ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తానండి గవర్నమెంట్ కాలేజీలో. పాల రహదారి అనేటువంటి ఈ ముల్కనూరు దారిలో ఈ కథల జాతరలో నాకు ఒక ప్రబల బండి ఉందని, నాలుగు శకటాలు అయినటువంటి కథలు నాకు ఉన్నాయని నేను సగర్వంగా ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. ఖమ్మం జిల్లా వాళ్ళం కాబట్టి మా మిత్రుడు సాదిక్ అలీ అంటారు, అరే జై తెలంగాణ అంటే మీకు పులకరించదేంట్రా వాళ్ళు అంటాడు. అంటే విమర్శ అనమాట అది. ఒక వారధిగా మేము గుమ్మం దగ్గర ఉన్నట్టుగా ఉన్నాము కాబట్టి గోదావరి జిల్లాలో జరిగే ప్రబల తీర్థం తెలుసు, మల్లన్న పట్నం గురించి కూడా మాకు తెలుసు. కాబట్టి రెండు ప్రాంతాల సంస్కృతికి మేము ఒక చక్కటి ప్రతిరూపాలుగా ఉంటాము ఖమ్మం జిల్లా వాళ్ళం మేము. We are very proud to say that. అంటే ఆలోచన ఆంధ్రాగా ఉంటుంది, మా ఆవేశం తెలంగాణగా ఉంటుంది. మేము అంటే సగర్వంగా చెప్పుకుంటాము, ఫ్రాంక్లీ స్పీకింగ్ లైక్ that. ఇక ఆ నేపథ్యంలో రెండు ప్రాంతాలని గమనించిన తర్వాత వచ్చినటువంటి రిఫ్లెక్షన్స్ నా కథలో ఉంటాయి. అవి ఖచ్చితంగా మీరు చూడవచ్చు వాటిని. ఇప్పుడు రాసిన కథకు నేను ఇంత అత్యున్నత బహుమతి వస్తుందని నిజంగా ఊహించలేదండి. It has fallen like a thunderbolt on me. Third prize అట్లా వస్తుందనేటువంటి ఊహతో ఉన్నాను నేను. కానీ ప్రథమ బహుమతి ఇచ్చి నాకు ఈ కథకు మీరు పట్టాభిషేకం చేశారు. ముగ్గుకి, మహిళా శక్తికి, మీరు మన సంస్కృతికి పట్టాభిషేకం చేశారు. భారతీయ సంస్కృతిలో, ముఖ్యంగా తెలుగు వాళ్ళ సంస్కృతిలో ఉన్నటువంటి ఆ కట్టుబట్టు, పసుపు కుంకుమల్ని ఆ గాజుల్ని, ఆ ముగ్గుల్ని, ఆ కాటుకని, వీటన్నిటి మీద కథలు రాయటానికి నేను జీవించాలి అని అనుకుంటా అండి. Because the future generations will be reading about them and understand how rich their culture has been. కాబట్టి వీటిని రికార్డు చేయటం అనేది ఒక రకమైనటువంటి ఫిక్షనల్ క్రొనాలజీ అని నేను అనుకుంటున్నాను. ఆ విధంగా నేను ఇంతకుముందు కాటుక మీద రాశాను, ఇప్పుడు ముగ్గు మీద రాశాను. ముగ్గుతో ముడిపడినటువంటి ఒక జీవనాన్ని, ఒక సంస్కృతిని అంతర్లీనంగా నేను వర్ణించగలిగాను. దాంతోపాటుగా ఒక ఫెమినిస్ట్ పర్స్పెక్టివ్లో ఒక మంచి మహిళా క్యారెక్టర్ని నిర్మించి నేను సఫలీకృతమయ్యానని అనుకుంటున్నాను. ఇంకా నా కథలో నేను చాలా లోతుల్ని మీరు ఆవిష్కరించవచ్చు అవన్నీ, ఎందుకంటే నా బిడ్డ గురించి నేను పొగుడుకుంటే అది బొంబాస్టిక్గా ఉంటుంది కాబట్టి I won't praise my own daughter. కాబట్టి ఒక సమ్మిశ్రమైనటువంటి సంస్కృతిలోంచి వస్తుంటాయండి నా కథలు. అందువల్ల నేను ముందుకెళ్తున్నానని అనుకుంటున్నాను. ఈ ముందుకెళ్ళటానికి కారణము నమస్తే తెలంగాణ మరియు ముల్కనూరు యొక్క ఆదరణ నాకు ఆక్సిజన్ లాగా నడిపిస్తూ ఉంది నన్ను. నా కథను నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you so much. Thank you Srinivas sir.